Swarthak.
Hi friends, welcome to my channel World of SK Soundaryakasam. అందరూ బాగున్నారా? సంక్రాంతి పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఇది వచ్చేసి సంక్రాంతి ముందు రోజు తీసిన వీడియో అనమాట. ఇది సికింద్రాబాద్ ప్యారెడ్ గ్రౌండ్లో కండక్ట్ చేసిన international kite and sweet fest. ఈ ఫెస్ట్ వచ్చేసి Jan 13th, 14th, 15th రోజు కండక్ట్ చేశారు. ఇక్కడ వేరే వేరే స్టేట్స్ నుండి, వేరే వేరే కంట్రీస్ నుండి కైట్స్ ప్లేయర్స్ వచ్చి ఇక్కడ ఆడుతారనమాట. అండ్ చాలా variety of kites different different లుక్స్తో, different different ప్యాటర్న్స్తో అక్కడ ప్రజెంట్ చేశారు. అండ్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే కైట్సే కాకుండా చాలా different types of food varieties of stalls కూడా అక్కడ పెట్టారనమాట. అండ్ డే టైం లుక్ చాలా బాగుంది. Apart from day time, night time look and view కూడా చాలా బాగుంది. ఎందుకంటే lights and night time view కోసం అని చెప్పేసి కైట్స్కి ఎల్ఈడి లైట్స్ పెట్టడం వల్ల చాలా కలర్ఫుల్గా కనిపించింది అనమాట. అండ్ స్వార్థకు వచ్చేసి ఈ కైట్ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుండి ఎప్పుడెప్పుడు కైట్స్ ఆడదాం, ఎప్పుడెప్పుడు కైట్స్ ఆడదాం అని చెప్పేసి వాళ్ళ డాడీని చాలా అడుగుతున్నాడు అనమాట.
స్వార్థక్, పెద్ద కైట్ ఉందా?
సో తనేం ప్లాన్ చేశాడంటే కైట్స్ ఆడడమే కాకుండా ఇలా ఫెస్ట్కి తీసుకెళ్తే అక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ కైట్స్ ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి, హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పేసి సర్ప్రైజ్ ఇచ్చేసి స్కూల్ అయిపోయిన తర్వాత ఫెస్ట్కి తీసుకెళ్ళాడనమాట. తీసుకెళ్ళడం వల్ల స్వార్థకు అక్కడ ఒకేసారి ఆ different different kinds of kites చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఎక్సైట్ అయ్యాడనమాట. అండ్ అన్నీ కూడా అబ్జర్వ్ చేశాడు. ఇక్కడ ఫెస్ట్ నుండి తీసిన కొన్ని ఆ కైట్ పిక్స్ అనేది ఇక్కడ పోస్ట్ చేశాను, చూసేయండి. అండ్ దీని తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి సంక్రాంతి అనమాట. సో ఫెస్టివల్ అయితే అయిపోయింది, బట్ స్టిల్ హ్యాపీ సంక్రాంతి అందరికీ. అండ్ ఈ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్ వచ్చేసి మండే వచ్చింది. మండే అంటే శివయ్య రోజు అనమాట. సో శివుడికి ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు సంక్రాంతి నోములు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు మెయిన్గా చేసుకునేది, మెయిన్గా ఇంక్లూడ్ చేసుకోవాలనుకున్నది కైలాసగిరి ఆర్ కైలాస పర్వతం నోము అనమాట. సో ఇందుకు కావాల్సినవి 5 కేజీల బియ్యము, 108 దీపాంతలు, 108 కాయిన్స్, 108 రుద్రాక్షలు, 108 లింగాలు, 108 విభూది ఉండలు, 108 రుద్రవత్తులు, ఒక శివయ్య ఫోటో.
ఇవన్నీ కూడా తీసుకొని మనకి ఇష్టమైన స్టైల్లో, మనకి ఇష్టమైన ఆకారంలో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. అండ్ దీనితో పాటు నేను, మమ్మీ ఇంకా వేరే నోములు కూడా నోముకున్నాం అనమాట. అండ్ ఈ కైలాసగిరి కైలాస పర్వతం నోము నోముకున్న తర్వాత 108 మంది ముత్తైదులకు ఇది ఇస్తే చాలా పుణ్యం అని అంటున్నారు. సో అందుకని చెప్పేసి ఈ ఇయర్ ఇలా అయితే నోముకున్నాము. అండ్
ఈ నోముకి కావాల్సిన అన్నీ కూడా అరేంజ్ చేసుకోవడానికి అయితే చాలా టైం పడింది. ఎందుకంటే 108 కూడా నావి అండ్ మమ్మీవి ఇంకా వేరే నోములు అన్నీ ఉన్నాయి కదా. అదే రోజు పూజ చేసుకొని, అదే రోజు నోముకన్నీ ప్రిపేర్ చేసుకొని, and at the same time పాలు పొంగేయడానికి కూడా అన్ని ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవడానికి అయితే చాలా టైం పట్టింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక సైడ్ నోముకునేటప్పుడు ఒక సైడ్ పాలు పొంగాలన్నమాట. కరెక్ట్ పాలు పొంగే టైంకి నోముకోవాలి కాబట్టి ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము. అండ్ ఇక్కడైతే నేను మమ్మీ నోముకుంటున్నాము. అండ్ ఇది వచ్చేసి కైలాస పర్వతం నోములో మనకి 108 దీపాంతలు, 108 రుద్రవతులు ఉన్నప్పటికీ మనం దాంట్లో ఏదైనా 5 లేకపోతే 11 లేకపోతే 13 మాత్రమే ముట్టిస్తున్నాము. ఎందుకంటే ఇవన్నీ వేరే వాళ్ళకి పంచుతాం కాబట్టి ఆల్రెడీ కాల్చినవి అయితే మనం పంచలేం కదా. అందుకని చెప్పేసి ఏవైతే 5 రుద్రవత్తులు మేమైతే కాల్చాము. అండ్ కాల్చిన తర్వాత ఇక్కడైతే పాలు పొంగుతున్నది. పాలు పొంగే టైంలో మేము నోముకున్నాం అనమాట.
సో ఇదన్నమాట ఈ ఇయర్ మేము జరుపుకున్న సంక్రాంతి అండ్ నేను నోముకున్న నోము అనమాట. మీలో ఇంకెవరైనా నా ఛానల్ కానీ నా వీడియోస్ కానీ ఫస్ట్ టైం కనుక చూస్తే please like, share, comment and subscribe to my channel World of SK Soundaryakasam. Thank you all. Bye. Video end వరకు చూడండి.